ఓరి అక్క మంది బాగానే ఉన్నారు, వచ్చినందుకు కూలి పడ్డది మరి. ఎక్స్క్యూజ్ మీ, నంబర్ ఇస్తారా? చెప్పు తెగుద్ది బాడుకోవు. అక్క ఇక్కడ ఉండద్దు, నడవే చర్చికి వెళ్దాం తొందరగా. ఇక్కడ ఉంటే ఎవడో కూడా వస్తానే ఉంటాడు ఇట్లా. Hello excuse me, hello hello, number please. ఇస్తారా ఇయ్యరా చెప్పండి. ఇంకా వేరే వాళ్ళని చూసుకుంటాను మీరు ఇవ్వకుంటే. నీకు పని పాట ఏం లేదావురా, ఇదే పనా నీకు? అవును మేడం, మాకు ఇదే పని. శుక్రవారం వస్తే చాలు మాకు పండగే. బ్రిడ్జి దగ్గరికి రావడం, నంబర్ రాయడం, మీలాంటి వాళ్ళకి ఇవ్వడం. తీసుకుంటే ఓకే, తీసుకోకున్నా okay. Thank you very much. నేను ఇంకొకళ్ళని చూసుకుంటాను, బాయ్. పోరా పొట్టేదవా. ఓకే, మీతో వర్కౌట్ అవ్వదు కానీ నేను వేరే వాళ్ళని వెతుక్కుంటున్నాను. Okay bye. పొట్టి బాడుకో, భూమికి జానే లేడు, నకరాలు చెప్తాడు. పోనీ పొట్టోడితో మనకెందుకు.